తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక అలవాటుగా మారింది ఏం చేయకుండా అన్ని చేసామని చెప్పుకుంటారు వాళ్ళు ఆరు గ్యారెంటీల మీద ఇంతవరకు లాభ తెలియకుండా పోయి రాదు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన కుల గణ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు మేము కుల గణనకు వ్యతిరేకం కాదు మేము కానీ ముస్లింలను బీసీలో చేర్చడాన్ని పూర్తి వ్యతిరేకిస్తాం మేము కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది యాభై ఒక శాతం ఉన్నటువంటి కులగణను బీసులను ఏం చేసింది ఏం చేసింది వాళ్ళ తగ్గించింది తగ్గించి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పన్నారు నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలు తీసేస్తే ముప్పై రెండు శాతం వస్తుంది ఆల్రెడీ ఇరవై ఏడు శాతం ఇస్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ చేసిందంతా బీసీలకు ఇచ్చిందంతా ఇంకా ఐదు శాతమే పది శాతం ముస్లింలు తీసేస్తే బీసీలకు ఇచ్చింది కేవలము కాంగ్రెస్ పార్టీ ఐదు శాతం మాత్రమే పెంచింది గతంలో సమగ్ర సర్వే కుటుంబ రిపోర్టు తీసుకుపోయి కేసీఆర్ సార్ ఫామ్ హౌస్ పెట్టుకున్నాడు కాంగ్రెస్ పార్టీ ఇళ్లలో పెట్టుకున్నారు దానివల్ల ఏం సాధించరు ఏం లేదు దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్న కులగణనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కులగణకు అంతు పొంతులేదు లేదు దానికి దీనికి సంబంధమే లేదు ఏం చేస్తామో చేసి చూపడతాం మేము ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఏ జరిగినా మేమే చేస్తామని చెప్పి టీవీలో బ్రేకింగ్ తీసుకోవడము ప్లాన్ ప్రకారం అందరూ స్టేట్మెంట్ పిలిచుకోవడం మినిస్టర్లందరితో అందరితో ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లోపట ఈ వ్యతిరేకత పోదు మరి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయి అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి అనుకున్న ప్రభుత్వాలు ఉన్నాయి ఎన్డీఏకి అనుకున్న ప్రభుత్వాలు ఉన్నాయి అక్కడ ప్రజా పని మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక ప్రజల వ్యతిరేకత ఎందుకు వచ్చింది మన దేశంలో అన్ని సంక్షేమలు అమలు చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు అమలు అవుతలేవు ఆరు గ్యారెంట్లు గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఏమని ఆరు గ్యారెంటీలు